ఈ లోపల అప్పుడు ఫ్రెండ్ అని చెప్పాను కదా మేడం, కామన్ ఫ్రెండ్ అని చెప్పింది. ఇంతకుముందు ఇన్సిడెంట్ జరిగిన దాంట్లో ఫ్రెండ్ అని చెప్పాను కదా.
అవును.
ఎట్లా అంటే ఒకరోజు నిద్రపోతున్నాను అనుకున్నారు నైట్ టైము. నిద్రపోతున్నాను అనుకుని వాళ్ళతో సడన్గా ఆ సైడ్ నుంచి కాల్ వచ్చింది మేడం. కాల్ వస్తే రేపు సమ్ ప్లేస్లో ఈ టైంకి మీట్ అవుదాం అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఏమేమనుకుంది, నేను స్లీప్లో ఉన్నానేమో అనుకుంది మేడం. సరే ఇదంతా జరిగిపోయింది కదా, ఆ ఇన్ఫర్మేషన్ నేను ఎప్పుడైతే విన్నానో ఇంకా నేను నెక్స్ట్ డే వీళ్ళని ఫాలో అవుతా వెళ్ళాను మేడం.
మీరు స్పీకర్లో పెట్టారా ఫోన్? స్పీకర్లో పెట్టి మాట్లాడిందా ఆవిడ?
మేడం
ఆవిడ స్పీకర్లో పెట్టి ఏమైనా మాట్లాడిందా?
లేదు మేడం, ఆ సౌండ్ ఆ వాయిస్ అంతా నైట్ టైం కాబట్టి సైలెంట్గా ఉంటుంది కాబట్టి ఆ వాయిస్ వినపడుతుంది ఆ సైడ్.
మెల్లిగా నైట్ టైం కాబట్టి పక్కనే ఉన్నారు కాబట్టి మీకు వినిపించింది. ఓకే ఓకే.
అబ్బాయా? అమ్మాయా?
అబ్బాయి మేడం, అబ్బాయి.
శుభ్రంగా నువ్వు లేనప్పుడు మాట్లాడుకోవచ్చు కదా, ఈ రిస్క్ ఎందుకు తీసుకుంది?
అదే సార్, అది జరిగిపోయింది కదా మేడం. తర్వాత మార్నింగ్ తన్ని ఆ రోజు ఆఫీస్కి సెలవు పెట్టాను. తను ఫాలో అవటం స్టార్ట్ చేశాను మేడం.
మీరు సెలవు పెడితే మీరు ఇంట్లో ఉంటారు, అయినా సరే ఆవిడ బయటికి వెళ్ళిపోయిందా మీరు ఇంట్లో ఉన్నప్పుడు?
లేదు, నేను ఆఫీస్కి సెలవు పెట్టాను, ఏమైనా ఫాలో అవటానికి నెక్స్ట్ డే లీవ్ తీసుకున్నాను మేడం.
సీక్రెట్‌గా.
సీక్రెట్గా తను ఫాలో అవుదామని చెప్పేసి, అసలు ఎవరా ఏందని తెలుసుకుందాం.
సస్పెన్స్ తట్టుకోలేకపోతున్నావు
సీరియస్లీ
తను ఆటో తీసుకుని వెళ్ళిపోతుంది మేడం. నెక్స్ట్ నేను నా వెహికల్లో నేను తను ఫాలో చేసుకుంటూ వెళ్ళిపోయాను.
నువ్వు ఫాలో అయ్యా బైక్ మీద.
ఆమె దిగేసింది సార్, ఆటో దిగేసింది. దిగేసిన తర్వాత ఒక ఓయో హోటల్ దగ్గర
ఇంకేమన్నా చెప్తారా? ఇంకేమన్నా చెప్తారంటే నాకు నిజంగా ఇదిగా అనుకుని ఫాస్ట్ చెప్పండి.
వాళ్ళు వారం రోజులు ఒక స్టేర్ కేసు ఎక్కుతారు.
ఆటో దిగింది, ఒక ఓయో రూమ్, కథ ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి, అలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మీరు. మామూలు చెప్పండి.
సరే, ఓయో రూమ్ దగ్గరికి వచ్చారు. తర్వాత
అక్కడ ఓయో దగ్గర దిగిపోయింది సార్. నెక్స్ట్ వేరే అతను అక్కడ ఇంకొక అతను మాస్క్ పెట్టుకుని ఉన్నాడు. వీళ్ళు ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళిపోయారు సార్. హోటల్ అతను చెక్ ఇన్ చేశారు, ఆ రూమ్ లాక్ ఏదో ఇచ్చినట్టున్నారు, వీళ్ళు తీసుకుని పైకి వెళ్ళిపోయారు. నెక్స్ట్ నేను వెళ్ళిన తర్వాత నేను వెళ్ళి ఆ రిసెప్షనిస్ట్లో ఇప్పుడు పైకి వెళ్ళింది ఎవరో కాదు నా ఫియాన్సీ అని చెప్పేసి, వాళ్ళు ఏ రూమ్లో ఉన్నారు ఏందని చెప్పేసి గట్టిగా అడిగి వాళ్ళు ఏ రూమ్లో ఉన్నారో అక్కడికి
డూప్లికేట్ కీ తీసుకున్నావా?
రెండో కీ ఉంటే అది ఇచ్చారు. అది పిలిచి పైకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత తీరా చూస్తే ఇంక నా కళ్ళతో నేను చూడలేకపోయాను సార్.
హ్మ్.
నేను ఉండాల్సిన ప్లేస్లో ఎవడో ఉన్నాడు. అది చూసి నా మనసు
ఇంకేముంటుందిలే, ఓయో రూమ్లోకి వెళ్ళాక కాయగూరలు అమ్ముకుంటారు అక్కడే.
చూసిన తర్వాత నా మనసు ముక్కలైపోయింది సార్.
ఓయో రూమ్‌కి వెళ్తున్నప్పుడే ముక్కలైపోవాలి అక్కడ చూడగానే. రూమ్‌లోకి వెళ్లి చూడాల్సిన అవసరం లే.
అసలు అక్కడికి వెళ్ళగానే మీ ఆవిడే ఇంకా ఇంకా ఒకే ఇంట్లో ఉంటున్నారంటే నీ సొంతం మీ ఆవిడ లాగి బీగొట్టు రెండు కొట్టొద్దు, ఫాలో ఏం చేస్తుందా అని చెప్పేసి ఏంటది?
అసలు ఆళ్ళెందుకు ఇస్తారయ్యా?
ఆవిడ అక్కడ వరకు వెళ్ళిందంటే ఏదో తప్పు చేస్తుందన్న విషయం మీకు అర్థమైందిగా మరి.
వీడియో తీసావా? వీడియో ఏమైనా వీడియో
చెప్పండి నెక్స్ట్. అప్పుడన్నా అడిగారా లేదంటే చూసి వెళ్ళిపోయారా? ఆవిడ రియాక్షన్ ఏంటి, మీ రియాక్షన్ ఏంటి? అసలు ఆయన ఎవరు పక్కన?
వాళ్ళ ఫ్రెండ్ అంట మేడం.
నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఫోటోలు వీడియోలు ఏమైనా తీసావా అక్కడ? ఏం లేదా?
ఫోటోలు తీసుకున్నాను, నా దగ్గర ఫోటోలు ఉన్నాయి సార్.
ఫోటోలు తీసావు ఎవరు? వాళ్ళిద్దరు.
అవును సార్. ఆన్ స్క్రీన్
ఇంకా ఇద్దరిని చాచిపెట్టి రెండు వాయించావా?
ముందు తను లాగేసి ఫియాన్సీని సార్,
ఎవరిని? మీ భార్యని, ఫియాన్సీ, సారీ.
లాగేసి ఇంకా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాను సార్.
ఎవరు వాడినా ఆమెనా?
ఫస్ట్ ఆమెను చేశాను సార్. తర్వాత
ఓయో రూమ్ వాళ్ళు ఊరుకున్నారా? హోటల్ వాళ్ళు? మీరు మీరు కొట్టుకుంటుంటే పోలీసులకి ఇన్ఫార్మ్ చేయలేదా వాళ్ళు?
లేదు మేడం. చేశారు మేడం.
ఇదంతా జరిగి ఎంతకాలం అవుతుంది?
2-3 మంత్స్ అవుతుంది.
2-3 మంత్స్.
ఫియాన్సీ అని చెప్తేనే వాళ్ళు డూప్లికేట్ కీ ఇచ్చేయటం అనేది ఇక్కడ ఆశ్చర్యం. ఎవడు నువ్వు అసలు ముక్కు మొహం తెలియనోడు నా ఫియాన్సీ అని చెప్పి వెళ్ళిపోతే ఇంక ఓయో రూమ్లు నడుస్తాయా?
ఇవ్వరు అట్లా, ఇంత టూ మచ్ ఉంది.
సరే, మీ ఆవిడ లాక్కుని అక్కడి నుంచి మీ కాబోయే భార్యని లాక్కుని వెళ్ళిపోయారు. తర్వాత ఏమైంది? ఆడెవడు ఎందుకు?
వాడు వాళ్ళ ఫ్రెండే సార్.
తర్వాత ఏం జరిగింది?
తర్వాత వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేశాను సార్, ఇట్లా జరిగింది.
లివిన్కి ఒప్పుకున్న వాళ్ళు ఇదే పెద్ద ఆశ్చర్యపోయి ఉంటారా? వాళ్ళకి అవన్నీ కామనే.
తీసుకొని వెళ్ళిపోయారు.
వాళ్ళ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారా? మీరిద్దరు లివిన్లో ఎన్ని నెలలు ఉన్నారు బాబు?
3 months madam.
3 months. 2 months విడిపోయి ఇప్పటికి. ఇప్పుడు ఏంటి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయిందా లేకపోతే ఏంటి? వాళ్ళు ఏమైనా కేసులు వేస్తామంటున్నారా ఏంటి? ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు?
అసలు ఇక్కడ ఎందుకు వచ్చారు ఇక్కడ అది చెప్పండి పోనీ.
అదే మేడం, కొంచెం
కలపాలా అమ్మాయిని నిన్ను? సూపర్.
ఏంటి అలా చూసాక కూడా?
కాదు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయారంటే ఏదో మీరు ఏదో పెళ్ళైన భార్యాభర్తలు అత్తగారు మామగారు వచ్చి నా భార్యని పట్టుకెళ్ళిపోయారు అన్నట్టు చెప్తున్నావు. మీరు కోరుకున్నది మీరిద్దరు కలిసి ఉండాలన్నది. ఆ అమ్మాయి పిచ్చి పనులు చేసింది, ఇక్కడో లివింగ్ అక్కడో లివింగ్ పెట్టింది, ఓయోలో ఒక లివింగ్. ఆ అమ్మాయి క్యారెక్టర్ కరెక్ట్ కాదు, పొమ్మన్నావు, మళ్ళీ కలపటం ఎందుకు?
అసలు నువ్వు అడిగావా ఏంటిదంతా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నా అమ్మాయిని క్వశ్చన్ ఏమైనా చేసావా?
అడిగాను మేడం.
ఏమంటుందను?
నేనంతే అందా? ఏంటి సార్ మీ అబ్బాయేనా ఇతను?
అంతే.
ఏం అంత మోడర్న్గా ఉన్నారు మీరు? పెళ్లి చేసేయచ్చు కదా, ఎంగేజ్మెంట్ చేసి లివిన్లో ఉండి మీరిద్దరు సహజీవనం చేసి పర్ఫెక్ట్ అని ఓ పిల్లల్ని ఏదో కంటే అప్పుడు కన్ఫర్మ్ చేస్తామని, అప్పుడు పెళ్లి చేస్తామని, ఏంటిది అంత అడ్వాన్స్డ్గా ఉన్నారు మీరు?
మరి తిరిగారు ఇటు అటు.
ఎంతమంది పిల్లలు మీకు?
ఒక అబ్బాయి.
ఈ అబ్బాయి ఒక్కడేనా? అందుకని అంత ఫ్రీడమ్ ఇచ్చారు. ఒకవేళ అమ్మాయి మంచిది కాదు ఏమైనా కేసులు వేస్తుంది, మరి అందరూ జైలుకి వెళ్ళాలి, ఓకేనా? ఇక్కడ చూస్తే ఆవిడ ఆల్రెడీ క్యారెక్టర్ లెస్ తెలుస్తుందిగా. అంతకుముందు ఫోన్లు మాట్లాడింది, ఇప్పుడు బాయ్ ఫ్రెండ్తో తిరిగింది, ఇప్పుడు లవర్ అనేవాడితోటి లివిన్లో ఉంది. ఈ అమ్మాయి పర్ఫెక్ట్, మీకున్న ఒక్కగానొక్క కోడలు పర్ఫెక్ట్ అనుకుంటున్నారా?
డబ్బులు ఖర్చు పెట్టేసాడు అబ్బాయి.
బోళ్ళంత డబ్బు ఖర్చు పెట్టాడు ఆ అమ్మాయి మీద. సూపర్.
సురేష్, ఇది నువ్వు కేవలం ఈ అమ్మాయి క్యారెక్టర్ ఐడెంటిఫై చేయడం గురించి లివ్ ఇన్ రిలేషన్ అంటే మాకు ఇది అర్థం కాలేదు. ఎవరన్నా పెళ్లి కావాలని కోరుకుంటారు, నువ్వు లివ్ ఇన్ అడిగావంటే కనుక ఈ కాన్ఫరెన్స్ కాల్ వెనకాతలు ఉన్నటువంటి వ్యక్తి ఎవరో అని కనిపెట్టడం గురించి లివ్ ఇన్ అడిగావు నువ్వు.
అవును.
మరి అది చెప్పాలి కదా.
కనిపెట్టావా? ఆడే ఈడ?
అవును మేడం.
హెన్స్ ప్రూఫ్ వచ్చేసింది. ఇంకొక రాత్రి నువ్వు పడుకోకుండా ఉంటే కనుక ఇంకోటి దొరుకుండేవాడేమో.
అలాంటి అమ్మాయి కావాలని ఎందుకు అనుకుంటున్నావమ్మా?
ఆ అమ్మాయి నచ్చిందంట.
అయినా ఎన్నో ఏ రూములకి వెళ్ళినా బాగానే ఉన్నట్టుందా?
మీరెలా ఒప్పుకున్నారండి?
మరి వాళ్ళే ఇష్టం బతికే వాళ్ళు.
అరే మీరు మరి అసలు మీ కన్న కొడుకేనే ఎక్కడైనా తెచ్చుకున్నారా?
వాళ్ళ ఇష్టం ఏంటి? అందుకే అట్లా తయారయ్యాడు అబ్బాయి.
బాగా ఫుల్ డ్రింకర్ లాగా ఉన్నావు నువ్వు. పిల్లోడు ఎటు వెళ్తున్నాడో అర్థమవుతుందా మీకు?
ఇష్టమైంది పిల్లలకి ఇష్టమైంది ఇవ్వచ్చండి, తప్పు చేసినప్పుడు నాలుగు తన్నొచ్చు కూడా కదా.
కాదు సురేష్ గారు, మీరు ఆ అమ్మాయిని నిలదీయలేదు, ఎందుకు ఇలా చేస్తుందని అడగలేదు, వాడెవడు అని అడగలేదు. కట్ చేస్తే మళ్ళీ ఇక్కడ కూర్చుని నా అమ్మాయి నా భార్య కింద కావాలి అని అంటున్నారు. అసలు మీకు ఏ స్టోరీ తెలియకుండా అంటే ఇంకా యాక్సెప్ట్ చేసేసారే ఈ అమ్మాయి ఇంత ఇలా యాక్సెప్ట్ చేసేస్తానని, లేదంటే మారేటటువంటి అమ్మాయిని మార్చి మాకు ఇవ్వాలి అని అడుగుతున్నారు?
అదే సార్, కొంచెం కౌన్సిలింగ్ చేసి
మార్చి మీకు ఇవ్వాలి.
పెళ్ళయ్యాక అమ్మాయి ఇలాగే చేస్తే ఏం చేస్తారు? ఆయన పెళ్లికి ముందే ఒప్పుకున్నాడు, పెళ్ళయ్యాక నా ఇష్టం అంటే ఏం చేస్తారు అప్పుడు? మీకు ఓకేనా?
కౌన్సిలింగ్ చాలు మీకు. అమ్మాయి అంటే పిచ్చి, దీన్ని బట్టి
మనసు మారిపోద్ది కదా పెళ్ళైన తర్వాత, మనసు మారుతుందేమని
అప్పుడు మారుతుందేమో అని మీ ఆశ.
మీరు ఎలాగో మీ అబ్బాయి అలాగే ఉన్నాడు మెతకగా సార్ మేడం, ఆ అమ్మాయి ఎవరి గురించి అయితే చెప్తున్నారో, లక్ష్మి అనే అమ్మాయి కూడా వచ్చింది, ఇక్కడ పిలిపించడం జరిగింది.
తెంగరగా.
ఒకసారి పిలుస్తాను. లక్ష్మి గారు రండి. లక్ష్మి, సురేష్ ఇప్పటివరకు నీ గురించి చాలా చెప్పారు, మీ లవ్ ప్రయాణం చెప్పారు, మీ సహజీవనం గురించి చెప్పారు, దాని తర్వాత ఓయో రూమ్ గురించి చెప్పారు. అదంతా నిజమే అంటారా?
దీంట్లో అన్ని నిజాలు కాదు సార్, కొన్ని కల్పితాలు కూడా కల్పించి చెప్తున్నాను.
అందుకే మిమ్మల్ని కూడా పిలిచి ఒకసారి మాట్లాడితే బాగుంటది కదా అని.
ఏది సహజీవనం కల్పితమా, ఓయో రూమ్ కల్పితమా?
మధ్యలో కొన్ని చెప్పలేదు మేడం తను.
ఇంకా ఉన్నాయా?
అవును.
3 ఎలిగేషన్స్. నువ్వు కాన్ఫరెన్స్ కాల్ ఒకటి మాట్లాడావు, ఓయో రూమ్ కి వెళ్ళావు, లివింగ్ లో ఉన్నారా మీ ఇద్దరు?
లివింగ్ లో ఉండేవాడు, తను నాతో మంచిగానే ఉండేవాడు.
ఉన్నారు, లివింగ్ లో అయితే ఉన్నారు.
లివింగ్ లో స్టార్ట్ అయినప్పటి నుంచి తన అసలు నిజ స్వరూపం బయట
లివింగ్ వరకు అయితే అతను చెప్పిందంతా కరెక్టే. చక్కగా మీరు లవ్ చేసుకున్నారు, పెద్దలు నొప్పించుకున్నారు, పెద్దలే మిమ్మల్ని బయట ఉండండి కొద్ది రోజులు మీరు అర్థం చేసుకోండి తర్వాత పెళ్లి చేసుకుందాం అన్నారు. ఆ తర్వాత నుంచి ఇంకా నువ్వు చెప్పాలైతే ఆయన చెప్పింది కరెక్ట్ కాదంటున్నావు కదా.
లివింగ్ లో ఉండే వరకు మేము బాగానే ఉన్నాం. లివింగ్ స్టార్ట్ అయిన తర్వాత తను మొత్తం చాలా వైలెంట్ గా బిహేవ్ చేస్తున్నాడు.
కామన్ గా చెప్తున్నారు. లివింగ్ కి మీ ఇంట్లో కూడా ఒప్పుకున్నారా, లేకపోతే నువ్వు సీక్రెట్ గా హాస్టల్లో ఇంట్లో మీ ఇంట్లో కూడా ఒప్పించారా?
అంటే తను ఒప్పించాడు. తను ఒప్పించాడు కావాలని.
రెండు కుటుంబాలకు నమస్కారం.
నాకు కూడా బ్లాక్ మెయిల్ చేశారు, లివింగ్ లో ఉంటేనే మన లవ్ రన్ అవుతుంది, లేకపోతే బ్రేకప్ చెప్దామని చెప్తే నేను ఒప్పుకున్నాను.
లివింగ్ అంత ఏమో అక్కర్లేదు కానీ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.